శ్రీ మహాగణాధిపతయే నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. దేవుని స్వరము ద్వితీయ భాగము. ప్రవచించిన వారు శ్రీ కాంచి కామకోటి పరమాచార్యులు. దశోపనిషత్తులు. ఆదిశంకర్లు 10 ఉపనిషత్తులను ఎన్నుకొని వాటిపై భాష్యము రాశారు. వాటిని దశోపనిషత్తులు అంటారు. వాటిలోనున్న అద్వైత సిద్ధాంతాన్ని ఆయన విశదీకరించారు. వారి తర్వాత వచ్చిన రామానుజాచార్యులు, మధ్వాచార్యులు కూడా ఈ 10 ఉపనిషత్తుల మీద భాష్యాలు రాశారు. కానీ వీరు తమ సిద్ధాంతాలైన విశిష్టాద్వైతము, ద్వైతము అనుసరించి భాష్యాలు రాశారు. 10 ఉపనిషత్తుల పేర్లను వివరిస్తుంది ఈ శ్లోకం. ఈశ, కేన, కఠ, ప్రశ్న, ముండ, మాండూక్య, తిత్తిరి, ఐతరీయంచ చాందోగ్యం బృహదారణ్యకం దశ. ఆదిశంకర్లు కూడా భాష్యాలను పై క్రమాన్ని అనుసరించే వ్రాశారు. ఈశావాస్య ఉపనిషత్తు. ఈశావాస్య ఉపనిషత్తు శుక్లయజుర్వేద సంహితాంతంలో ఉంటుంది. ఈశావాస్యం అన్న మాటతో ప్రారంభమవటం వల్ల ఆ ఉపనిషత్తుకి ఆ పేరు వచ్చింది. ఈశ్వరుడు జగత్తంతా వ్యాపించి ఉన్నాడని, మనం చేసే పనులన్నింటినీ భగవంతునికి అర్పించి పరమతత్వాన్ని అనుభవ సిద్ధం చేసుకోవాలని ఆరంభంలోనే చెబుతుంది ఈశావాస్య ఉపనిషత్తు. ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీత మా గృధః కస్యస్విద్ధనం. కేనోపనిషత్తు. దీన్నే తలవకార ఉపనిషత్తు అని కూడా అంటారు. సామవేదంలో జైమినీయ శాఖలో తలవకార బ్రాహ్మణం ఉంటుంది కనుక దొరకని దానికోసం కేనలో అన్వేషించు అని ఒక నానుడి కూడా ఉంది. ఆద్యంతాలు లేని పరమాత్మని కనుగొనటానికి గర్వోన్నతితో దేవతలు అన్ని చోట్ల వెతికారు. అప్పుడు దివ్యరూపిణి అయిన అంబిక దేవేంద్రునికి స్వయంగా అనుగ్రహించిన జ్ఞానమే ఈ ఉపనిషత్తులోని విషయం. పరాశక్తి అయిన అంబిక మన శక్తులన్నీ మహాశక్తి నుండి ఉదయించినవేనని చెబుతుంది. ఇతర భాష్యాలలో వలె ప్రతి పదార్థాన్ని ఇచ్చి ఆపకుండా ఆదిశంకరులు ప్రతి వాక్యానికి వేరొక భాష్యం రాశారు.
ఈ ఉపనిషత్తుని దృష్టిలో ఉంచుకుని లోకమాతను ఉద్దేశిస్తూ వారు వ్రాసిన భక్తి గీతం సౌందర్యలహరిలోని ఆదిశంకర్లు ఇట్లా అన్నారు. వేదమాత శిరస్సుపై ఉంచిన పవిత్రమైన నీ పాదాలను నా శిరస్సుపై కూడా ఉంచు తల్లి. వేదాంతం వలె ఉపనిషత్తులను కూడా వేద శిరస్సులని, శృతి శిరస్సులని అంటారు. అంటే వేదాలకు శిరస్సులు అని, శృతులకు శిరస్సులని అర్థం. ఉపనిషత్తులే వేదాలకి చివరి భాగాలు. అవే అన్నింటికన్నా ముఖ్యమైన భాగాలు కూడా శిరస్సు వలనే. లోకమాత పాదాలు వేదాల శిరస్సుపై ఉంచడం అంటే ఉపనిషత్తులపై ఉండటము అన్నమాట. జ్ఞానరూపిణిగా లోకమాత కేనోపనిషత్తులోనే సాక్షాత్కరిస్తుంది. లలితా సహస్రనామంలో అంబకి సామగాన ప్రియ అన్న నామం కూడా ఉంది. ఆ లోకమాత ఘనతకు సామవేదంలోని ఈ ఉపనిషత్తు ఆవిష్కరిస్తుంది. మనకి ఒక పదార్థం కనపడింది అన్నప్పుడు ద్వైత భావం బయటపడుతుంది. అంటే చూడబడే పదార్థం దృశ్యం, చూచేది ద్రష్ట, దృక్. దేహాన్ని వేరే పదార్థం వల్ల మనం చూడగలుగుతాం. నా ఒంట్లో బాగలేదను, బాగుందను అన్నప్పుడు కూడా దేహం ఒక పదార్థమే. అంటే ఈ దేహాన్ని పదార్థంగా చూచేది వేరే ఒకటి ఉన్నదన్నమాట. ఈ చూచేదే ఆత్మ. దీన్ని అర్థం చేసుకోలేం, చూడలేం. ఆత్మ ఎప్పటికీ దృశ్యం కాలేదు, ఎప్పుడూ ద్రష్టే. దేహాదులను విడిచి ఈ నేను అన్నది తనంతట తానే సంస్థితమవ్వగలదు. కానీ దాని ఎరుక కలగటం అసాధ్యం. ఎరుక కలిగి ఉండటం అంటే అదొక పదార్థమవుతుంది కదా. ఆత్మ విషయంలో ఇది అసంగతం. ఆత్మను తెలుసుకోవాలంటే ఆ తెలుసుకునేవాడు ఆత్మ కంటే భిన్నమవ్వాలి. ఆత్మ కన్నా భిన్నమైనది మనం ఎరుగదగినది ఏదైనా ఉందా? లేదు. అందువల్లనే ఆత్మని తెలుసుకోవటం, ఆత్మజ్ఞానం వంటి మాటలలో తెలుసుకోవటం అన్నది మన నిత్య వ్యవహారంలో తెలుసుకున్నట్టు విషయము గ్రహింపు వంటిదేమీ లేదు. ఆత్మానుభూతిని పొందటమే నిజమైన జ్ఞానం. అందువలనే కేనోపనిషత్తు నాకు ఆత్మజ్ఞానం కలిగింది అనేవానికి అజ్ఞానం, ఆ జ్ఞానం లేదు, ఆ స్థితిలో ఉంది వేరే, ఎరుకలేని వానికే అది ఉంటుంది. దాన్ని చూచేవాడు నిజంగా చూడలేడు, చూడలేని వాడు చూడగలడు అంటుంది కఠోపనిషత్తు. ఈ కఠ ఉపనిషత్తు, కఠోపనిషత్తు అనబడే ఉపనిషత్తు కృష్ణ యజుర్వేదపు కఠశాఖలోనిది. యమధర్మరాజుకి నచికేతుడనే బ్రహ్మచారికి ఆత్మ విషయమైన సంవాదమిది. ఒక కథ వలె ప్రారంభించి ఒక మహాసత్యాన్ని ఆవిష్కరిస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఈ ఉపనిషత్తు వాక్యాలనే మళ్ళీ అంటాడు. ఉదాహరణ, నజాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితా వాన భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. కఠోపనిషత్తు 2వ అధ్యాయం 18వ మంత్రం. కంకు నుండి గింజలను వేరు చేయాలి. కొబ్బరి ఆకును తీసివేసి ఈనెను మాత్రం బయటపెట్టాలి. దేహమనే బాహ్య పదార్థం నుండి ఆత్మ నిశ్చయంగా దృఢంగా వేరు చేయాలి. ఆత్మ తనంతట తానే నిలవాలి. కామం, కోపం, ద్వేషం, భయం ఇవన్నీ మనసుకు సంబంధించినవే, ఆత్మకి కాదు. ఆకలి, దప్పులు దేహానికి సంబంధించినవి, ఆత్మకి కాదు. ఆత్మేతరాలైన వాటిని గుర్తించటం అలవర్చుకోవాలి. ఈ అభ్యాసం నిరంతరం కొనసాగిస్తే నేను అంటే దేహము, మనస్సేనన్న భావం సన్నగిల్లి క్రమంగా పోతుంది. ఈ దేహాన్ని, మనసుని కలుషితం చేసే అపవిత్ర బారి నుండి తప్పించుకొని నిర్మలమైన ఆత్మ కాగలం. ఆత్మను చుట్టి ఉన్న తొడుగు వంటిది ఈ శరీరమని భావించాలి. ఈ దేహం మనకొక అన్య పదార్థం అన్నట్లు గుర్తిరిగి ఉండాలి. ఈ ప్రపంచంలో ఉంటూ ఈ శరీరంలోనే మనం ఉన్నామనిపించినప్పుడు ఈ శరీరం నేను కాను, ఇది నాది కాదు అని అనుకోవటం అలవర్చుకోవాలి. అప్పుడు ముక్తి అన్నది మరణానంతరం సంభవించేదే అనుకోనక్కర్లేదు. మోక్షమంటే మమత నుండి విముక్తే. జీవన్ముక్తుడు ఈ లోకంలోనే ఉంటూ శరీర ధ్యాస లేక ఆత్మారాముడై తన ఆనందానికై బాహ్య వస్తుజాలాన్ని ఆశ్రయించడు. వేదాలకి వేదాంతానికి గల పరమలక్ష్యం మనిషికి విముక్తి కలిగించటమే. భగవద్గీతలో కృష్ణ భగవానుడు ఈ విషయాన్ని అంటాడు. ఈ దేహం నుండి ప్రాణం పోయే ముందే ఈ లోకంలో నివసిస్తూనే కామక్రోధాదులను నిగ్రహించి యోగ స్థితిలో అంటే పరమాత్మతో ఏకత్వంతో ఉండేవాడు ఆనందాన్ని అనుభవిస్తాడు. అంటే ఈ లోకంలో ఉంటూనే తన ఆత్మ యొక్క నిజతత్వాన్ని ఎరిగి ఆ అనుభవ సిద్ధి కలిగి ఉంటే దేహము నశించినా ఏమీ కాదు. ఆ దేహమే తానని గాని తనదని కానీ అతడు జీవించి ఉన్నప్పుడు కూడా భావించకపోవటం వల్ల, అంటే మృత్యువు దేహాన్ని తన వశం చేసుకునకముందే అతడు దేహాన్ని విడిచాడు అన్నమాట. దేహమన్న పదంలో మనస్సు కూడా ఉంది. అది మనది కానప్పుడు మృత్యువు కలిగితే మాత్రమేమిటి? దానికి మనపై ఏ విధమైన ప్రభావము ఉండదు. మృత్యువు నుండి విముక్తి చెందటం వల్ల అమరుడవుతాడు. ఈ స్థితిలో ఉండటాన్ని పురుష సూక్తంలోని మంత్రాలు వర్ణిస్తాయి. ఇవి కర్మకాండ భాగంలో ఉన్నాయి. ఈ విషయమే ఉపనిషత్తులలో పదే పదే ప్రస్తావించబడింది.
మనకు క్లేశాన్ని కలిగించేది శరీరము, తద్వారా మనస్సు క్లేశము లేకుండా ఉండటం, ఎల్లప్పుడూ ఆనందంగా ఉండటమే స్వర్గమన్నా మోక్షమన్నా. ఇది అన్ని మతాలలోనూ ఉంది. కానీ అద్వైత సిద్ధాంతం తప్ప మిగిలిన అన్ని ధర్మాలు ఈ చిదానంద స్థితిని అనుభవించాలంటే వేరే లోకానికి వెళ్ళాలని అంటాయి. ఈ లోకంలో ఉంటూనే దేహం పట్ల మమకారాన్ని పూర్తిగా విడిచి ఆత్మలో లీనమై ఉండటం వల్ల పరలోకాలు లభించే ఆనందం కంటే అధికమైన ఆనందాన్ని పొందవచ్చని ఆదిశంకరులు నిరూపించారు. బ్రహ్మసూత్ర భాష్యాలలో తదేతత్ అశరీరత్వం మోక్షాఖ్యం. అశరీరి అంటే అశరీరవాణి, ఆకాశం నుండి వినవచ్చేది అని మనం మామూలుగా అర్థం చేసుకుంటాం. కానీ అశరీరి అంటే దేహము లేకుండా ఉండటమనే అర్థం. ఈ దేహాన్ని నేను అన్న ఎరుక లేకుండా ఉండటమే అశరీరత్వం అంటే శరీరం లేని స్థితి అన్నమాట. మోక్షాన్ని ఆచార్యుడు ఈ విధంగా నిర్వచించారు. కోరికలని క్రమంగా తగ్గించి చివరికి లేకుండా చేసుకుంటే శరీరంపై వ్యామోహం పూర్తిగా నశిస్తుంది. అప్పుడు అంతరాంతరాలలోని ఆత్మ ప్రకాశిస్తుంది. దీనికోసం పరలోకాలకి వెళ్ళవలసిన అవసరం లేదు. వేదాలు, వేదాంతము ఇహైవ ఇహైవ అనటంలో అర్థమిదే. ఈ ఆనందమయమైన స్థితిని మనం చేరుకోలేకపోవటానికి ముఖ్యమైన అవరోధాలు వాంఛ, కోపము అని భగవద్గీత అంటుంది. భగవద్గీత స్మృతి అని గుర్తుంచుకోవాలి. ఈ మాటలకు ఆధారం శృతి అయిన చాందోగ్యోపనిషత్తు. మఘవర్త్యం వా ఇదం శరీరమాప్తం మృత్యునా తదస్యామృతస్య శరీరస్యాత్మనో అధిష్టానమాత్తో వై స శరీరః ప్రియా ప్రియాభ్యాం న వై స శరీరస్య సతః ప్రియాప్రియయో ప్రపహతిర్దశరీరం వా వసంతం న ప్రియాప్రియే స్పృశతః. చాందోగ్యోపనిషత్తు భాష్యం 8.12.1. ప్రియాప్రియాలు అన్న పదాలు వాడబడ్డాయి. ప్రియం అంటే వాంఛ, అప్రియం అంటే కోపం. దేహం లేని జీవికి ప్రియాప్రియాలు లేవు అంటుంది చాందోగ్యం. అంటే వాంఛలని కోపాన్ని లేకుండా ఉండాలంటే నేను శరీరం కాను అని భావించాలి. నేను నాది అన్న భావం వల్ల ఆత్మ కలిగే అనుభూతులను మూడు విధాలుగా వర్ణించడం పరిపాటి. ఇవి గౌణాత్మ, మిథ్యాత్మ, ముఖ్యాత్మ. దీన్ని ఒక శ్లోక రూపంలో పెట్టారు. దీన్ని తమ బ్రహ్మసూత్ర భాష్యంలో ఉటంకించారు ఆదిశంకర్లు. గౌణ మిథ్యాత్మనో సత్వే పుత్రదేహాది బాధనాత్ సద్బ్రహ్మాత్మాహమిత్యేవం బోధే కార్యం కథం భవేత్. బ్రహ్మసూత్రం భాష్యం 1.1.4. మనము మన సంతతి, మన సన్నిహిత మిత్రవర్గం అంతా ఒక్కటే. వారి వారి సుఖ దుఃఖాలు మనవే. ఈ అనుబంధం గౌణాత్మక లక్షణం. గౌణ అంటే గుణం. మనము, మన పిల్లలు, మన మిత్రులు ఒకరి నుండి మరొకరు వేరని మనకు తెలిసినా మనకి వాళ్ళకి తేడా లేదన్న భావం బలీయం. శరీరం అంటే ఉండే మమకారం ఇంతకంటే బలీయం. ఇది మిథ్యాత్మ. ఆత్మానుభూతి కలిగి నేను బ్రహ్మం కంటే భిన్నము కాదు అని అనుభవపూర్వకంగా తెలుసుకుంటే బ్రహ్మమే ఆత్మ అవుతుంది. ఇది ముఖ్య ఆత్మ. మొదటి రెండింటిని గౌణ మిథ్యా తీసివేస్తే పిల్లలతో, దేహంతో, ఇంద్రియాలతో బంధం తెగిపోతుంది. అప్పుడు బ్రహ్మస్వరూపుడును అన్న జ్ఞానోదయం కలుగుతుంది. దీన్ని మించినది లేదని చెప్పటమే ఈ శ్లోకం ఉద్దేశ్యం. లేవండి, మేల్కొండి అని రామకృష్ణ మిషన్ వివేకానందులు ఇచ్చిన ఉద్బోధ కఠోపనిషత్తు నుండే తీసుకొనబడింది. ఇటువంటివే ఎన్నో ఉద్బోధలు ఉపనిషత్తుల నుండే గ్రహించబడినాయి. ఆత్మని విద్య వల్ల గాని బుద్ధి వల్ల గాని అందుకోలేమనేదే నాయమాత్మ ప్రవచనేన లభ్యో న మేధయా న బహునాశ్రుతేన. 2. ఆత్మ ఈ రథానికి అధిపతి. శరీరం రథం, బుద్ధి సారథి, మనస్సు కళ్ళెం, అవయవాలు గుర్రాలు. ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధిం మనః ప్రగ్రహమేవచ అనే మంత్రము. మూడవది, పరమపురుషుడు అంగుష్టమాత్రుడై హృదయగహరంలో ఉంటాడన్న సత్యం. 4. దీపారాధన చేసేటప్పుడు పఠించే మంత్రము నతత్ర సూర్యోభాతి. భగవంతుని సన్నిధిలో సూర్యచంద్రాదులు, తారలు, అగ్ని అన్నీ తమ ప్రకాశాన్ని కోల్పోతాయని అంటే వారి ప్రకాశానికి మూల ఆధారం భగవంతుడే అవటం వల్ల అవి భగవంతునిపై కాంతిని ప్రసరింప చేయలేవని అర్థం. 5. అల్పమైన మన మేధ ఆ మహనీయమైన బుద్ధి నుండే ఉద్భవించటం వల్ల మనం మేధతో భగవంతుని అవగాహన చేసుకోలేము. 6. గీతలో శ్రీకృష్ణ భగవానుని తలక్రిందులైన చెట్టు గురించి ఊర్ధ్వమూల మధశాఖ ప్రస్తావన. ధ్వంసం చేస్తే మనిషికి ఇక్కడే బ్రహ్మానందం కలుగుతుందని సూక్తి. ఇవన్నీ తరచు ఉటంకింపబడేవే. ఇవన్నీ కఠోపనిషత్తులోనివే. హరి ఓం తత్సత్. వ్యాఖ్యాత మీ ప్రియమిత్రుడు నివర్తి నాగభూషణ శర్మ. ముందు ప్రశ్న ముండక ఉపనిషత్తుల గురించి మనం తెలుసుకుందాం. హరి ఓం తత్సత్. బ్రహ్మార్పణమస్తు. ఇట్లు వ్యాఖ్యాత మీ ప్రియమిత్రుడు నివర్తి నాగభూషణ శర్మ. హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర.